నంద్యాల జిల్లాలోని ఆళ్లగడ్డ, రుద్రవరం, సిరివెల్ల, మహానంది, పాణ్యం, కొత్తపల్లి, ఆత్మకూరు మండలాల్లో ప్రైవేట్ కంపెనీల ద్వారా ముందుగానే అగ్రిమెంట్ చేసుకుని పొగాకు పంట వేసిన రైతులతో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించారు. ప్రధానంగా Alliance One, G P I, M L group, I T C లాంటి కంపెనీలు జిల్లాల్లో రైతులతో క్వింటాల్కు పద్దెనిమిది వేల ఐదు వందలు రైతులు పండించిన మొత్తం కొనుగోలు చేసే విధంగా ముందస్తుగా ఒప్పందం కుదుర్చుకొని పొగాకు నాటారు. అయితే అలయన్స్ వన్ అనేటటువంటి కంపెనీ ఇప్పటి వరకు జిల్లాలో రైతులతో ఒక క్వింటా కూడా పొగాకు కొనుగోలు చేయలేకపోవడం వల్ల రైతాంగం తీవ్రంగా ఇబ్బంది పడుతుందన్నారు. ఒక ఎకరాకు సుమారు లక్ష యాభై వేల రూపాయలు పెట్టుబడి పెట్టి ప్రస్తుతం పంట వచ్చినా కూడా ఇళ్లలో పెట్టుకోవడానికి అవకాశం లేక బయట కళ్ళల్లో ఉంచుకుందామంటే వర్షం వల్ల నష్టపోయే ప్రమాదం ఉండడం వల్ల పెట్టుబడి కోసం తెచ్చిన అప్పుల వాళ్ళు ఇంటి చుట్టూ తిరుగుతుంటే రైతాంగం తీవ్ర మనోవేదనలో కృంగిపోతున్న కంపెనీ వాళ్ళు ఇప్పటి వరకు పొగాకు కొనుగోలు చేయకపోవడం దుర్మార్గమైన చర్యని తెలిపారు.
ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలి. ప్రభుత్వం వెంటనే జోక్యం జోక్యం చేసుకోవాలి. ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలి. ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి పొగాకు రైతులను, ఆదుకోవాలి పొగాకు రైతులను, ఆదు రైతులను మోసం చేస్తున్న పొగాకు కంపెనీలపై చర్యలు, రైతులను మోసం చేస్తున్న పొగాకు కంపెనీలపై చర్యలు, రైతులను మోసం చేస్తున్న పొగాకు కంపెనీలపై చర్యలు.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. వెంటనే రైతులు మోసం చేస్తున్న పొగాకు కంపెనీలపై చర్యలు, రైతాంగాన్ని కంపెనీలపై చర్యలు వెంటనే కొనుగోలు చేయాలి. రైతులు పండించిన పొగాకును అంతటిని వెంటనే వెంటనే రైతులు పండించిన పొగాకును వెంటనే, రైతుల పొగాకు పండి పండించిన మొత్తాన్ని వెంటనే.
రైతుకు పదహైదు నుంచి ఇరవై క్వింటాల వరకు పొగాకు ఉత్పత్తి చేస్తే కేవలం ఆరు నుంచి ఏడు ఎనిమిది క్వింటాలు మాత్రమే కొనుగోలు చేస్తున్నారు. మిగతా పొగాకు ఏం చేయాలని చెప్పేసి అడుగుతుంటే కంపెనీలు వాళ్ళు పలకడం లేదు. ఇంకోవైపు అలయన్స్ అనేటువంటి కంపెనీ వాడు ఇప్పటి వరకు ఈ ప్రాంతంలో గోడౌన్ ఓపెన్ చేయడం లేదు. అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళ ఎంప్లాయీస్ అడిగితే మా పై ఎంప్లాయీస్ చెప్పాలా, మేము ఏం చేయాలని చెప్పి చెప్తున్నారు. నిజంగా పై ఉన్న కంపెనీకి సంబంధించినటువంటి హయ్యర్ అథారిటీస్ లో రైతుల మధ్య గ్రామాల్లో ఉన్నటువంటి కంపెనీ అధికారులు నలిగిపోతున్నారు. కానీ ఏమాత్రం కొనుగోలు చేయలేదు. రైతులు మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు. మొత్తం పొగాకంతా కూడా ఈరోజు కళ్ళాల్లో ఉంటే మధ్యాహ్నం అయితే ఎప్పుడు వర్షం వస్తుందో తడిసిపోతామని చెప్పేటువంటి భయం. ఇళ్లలో పెట్టుకున్నామంటే ఇళ్లలో నిల్వ ఉంచడానికి సరైనటువంటి వసతులు లేవు. తీసుకొచ్చి ఏదైనా గోడల్లో స్టాక్ పెట్టుకున్నామంటే సంబంధించిన గోడన్లు ఖాళీగా లేవు.
ఈ తెచ్చుకున్నటువంటి అప్పుల వాళ్ళు ఇండ్ల కాడికి వచ్చి ఒత్తిడి చేస్తున్నారు. రోజువారీ ఆ తోరణాలు కుట్టినటువంటి కూలీలు వచ్చి మా కూలీలు ఇస్తారా సస్తారా అని చెప్పేసి ఇళ్ళ దగ్గర వచ్చి కూలీలు కూర్చుంటారు. ఈ రకమైన పరిస్థితుల్లో ఓ రైతాంగం ఇబ్బంది పడుతున్నారు. ఈ కంపెనీలు ఏవైతే రైతాంగాన్ని మోసం చేస్తున్నాయో ఈ కంపెనీల పట్ల ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు, ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రి గారు వెంటనే చర్య తీసుకొని ఈ ఏదైతే ఈ ఈ జిల్లాలో రైతుల పట్ల అగ్రిమెంట్ చేసుకున్నాయో ఆ అగ్రిమెంట్ చేసుకున్నటువంటి కంపెనీ యాజమాన్యాన్ని ఇక్కడికి పిలిపించాలా, ఆ కంపెనీలతో ఈ మొత్తం పండించినటువంటి రైతుల పొగాకునంతా కొనుగోలు చేపించాలా, కింటా పద్దెనిమిది వేల రూపాయల వరకు రేటు ఇచ్చి కొనుగోలు చేపించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకోవాలా. కంపెనీ వాళ్ళు కొనుగోలు చేస్తూ చేపించారా? కంపెనీ కొనుగోలు చేయని పక్షంలో ప్రభుత్వమే కొనుగోలు చేసి ఈ రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నారు.
కొనుగోలు చేసినటువంటి కంపెనీలు పంటలు బాగానే ఉన్నాయని చెప్పి రైతులు అదనపు గుత్తను చెల్లించి వేలాది ఎకరాలు గుత్తలకు తీసుకొని ఈరోజు కౌలు రైతులు రైతులు పొగాకు నాటినటువంటి పరిస్థితి. ఈ సంవత్సరం పొగాకు ఒక రకంగా దిగుబడి వచ్చింది. మేము పెట్టినటువంటి పెట్టుబడి ఒక ఎకరాకు దాదాపు లక్ష నుంచి లక్ష యాభై వేల రూపాయల దాకా పెట్టుబడి పెట్టాము. ప్రభుత్వం మొత్తం కూడా ఇది కొనుగోలు చేస్తే మాకు ఉన్నటువంటి అప్పులు తీర్చుకోవచ్చు అని ఆశపడినటువంటి రైతులు ఈరోజు నిరాశ ఎదురైనటువంటి పరిస్థితి చూస్తున్నాం. కొంతమేరకు రైతుల దగ్గర ఉన్న పొగాకును కొనుగోలు చేసి మాకు గత సంవత్సరం కన్నా ఎక్కువ తీసుకున్నాం, ఇక మాకు గోడమ్స్ కూడా ఖాళీ లేవు అనేటువంటి సాకు చూపించి ఇంత బాగా ఉన్నటువంటి పొగాకును చూడండి, బంగారు కలర్ లో ఉన్నటువంటి ఇలాంటి పొగాకును కూడా రైతులను వెనక్కు పంపించి ఒకటికి నాలుగైదు సార్లు మరి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అదనంగా రైతులకు పెట్టించేటువంటి పరిస్థితి.
కర్నూలు, నంద్యాల, ఒంగోలు, నెల్లూరు, బాపట్ల, పల్నాడు ఈ మొత్తం జిల్లాల్లో సుమారుగా నాలుగు లక్షల ఎకరాలకు పైగా పొగాకు పండించారు రైతులు. పొగాకు పంటను ఏ కంపెనీ అయితే అగ్రిమెంట్ ఇస్తుందో ఆ కంపెనీ వాళ్ళే కొనుగోలు చేయాలి. జొన్నల్లాగో, బియ్యంలాగో, కందుల్లాగో ఎక్కడ పడితే అక్కడ అమ్ముకోనికి అవకాశం లేదు. కంపెనీ వాళ్ళే ఎవరైతే అగ్రిమెంట్ ఇస్తే వాళ్ళే కొనుగోలు చేయాలి. ఇక్కడికి వచ్చిన రైతులు ఎక్కువ మంది అలయన్స్ కంపెనీకి సంబంధించిన రైతులు ఇక్కడికి వచ్చారు. అలయన్స్ కంపెనీ వాళ్ళు రైతులు చెబుతూ ఉన్నారు, ఇప్పటిదాకా ఇతర కంపెనీలు ఐటీస్ కానీ జీబీఐ కానీ ఇతర కంపెనీలు ఇప్పటికే కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి ఎంతో కొంత కొనుగోలు చేస్తున్నారని చెప్పి చెబుతూ ఉన్నారు. ఒక్క అలయన్స్ కంపెనీ మాత్రమే ఈ ప్రాంత రైతులకు కొనుగోలు చేయకుండా ఇప్పటికీ పెండింగ్ పెట్టింది. ఇప్పటికే రెండు నెలలు గడుస్తూ ఉంది. కాలం గడిచే కొద్దీ పొగాకు రంగు మారుతుంది. రంగు మారిన తర్వాత రంగు బాగలేదని చెప్పి తిరస్కరించే ప్రమాదం ఉంది. మంచి రంగు ఉండే ఈ పొగాకు కూడా కొనుగోలు చేయకుండా రైతులను మోసం చేసే దిశగా ఈరోజు ఈ అలయన్స్ కంపెనీ వ్యవహరిస్తూ ఉంది. మేం మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ఏ ఏ కంపెనీలు అయితే రైతులకు అగ్రిమెంట్ ఇచ్చి కొనుగోలు చేయకుండా మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాయో ఈ మొత్తం కంపెనీల మీద చట్ట ప్రకారం చర్య తీసుకోవాలి. వీళ్ళను బ్లాక్ లిస్ట్ పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.